హాయ్ అందరికీ, welcome to ManuramDiaries tour series. ఈ వీడియో వచ్చేసి మేము pondicherryకి వెళ్ళాం కదండి. pondicherryలో ఎక్కడ స్టే చేసామనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఇంట్లోనే మేము pondicherryలో స్టే చేసామండి. ఈ రూమ్ వచ్చేసి ఫ్రెంచ్ కాలనీలో ఉందండి. ఫ్రెంచ్ కాలనీలో మనం రూమ్ తీసుకుంటే చుట్టూ అన్ని ప్లేసెస్ మనకి దగ్గరగా ఉంటుంది. అన్ని ప్లేసెస్ కవర్ చేయడానికి వీలవుతుంది. అందుకనే మేము ఫ్రెంచ్ కాలనీలో ఈ రూమ్ చూస్ చేసుకున్నామండి. ఈ రూమ్ వచ్చేసి మాకు 1500 ఛార్జ్ చేశారండి పర్ డేకి. మేము 2 డేస్ ఉందామని చెప్పేసి అనుకున్నాము. 2 డేస్కి వాళ్ళు 6000 ఛార్జ్ చేశారు. మేము 2 రూమ్స్ తీసుకున్నామండి. ఇంకా ఫ్రెష్ అప్ అయి ఏదైనా బీచ్కి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నామండి. దగ్గరలో మాకు pondicherry light house beach కనిపించింది, వెళ్ళాము. కాకపోతే ఎండ విపరీతంగా ఉందండి. సరేలే లంచ్ చేశాక ఆలోచిద్దామని చెప్పేసి లంచ్కి వెళ్ళాము. లంచ్ బోటింగ్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. mangrove forest boating area చాలా బాగుందండి. 1 అవర్కి వాళ్ళు 1500 ఛార్జ్ చేశారు. మేము 4 మెంబర్స్ ఉన్నాము. 4 మెంబర్స్కి 1 అవర్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నెక్స్ట్ దగ్గరలో ఉన్న చర్చ్ విజిట్ కంప్లీట్ చేసుకున్నాము. తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి రూమ్కి వెళ్ళాము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత మేము ఫ్రెంచ్ కాలనీకి వెళ్ళామండి. ఫ్రెంచ్ కాలనీ మొత్తం విజిట్ చేసిన తర్వాత దగ్గరలో ఉన్న రాక్ బీచ్కి వెళ్ళాము. ఇంకా డిన్నర్ టైం అయిందండి. డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఆ డే అలా కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మేము బీచ్కి వెళ్ళాలని అనుకున్నామండి. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి బీచ్కి స్టార్ట్ అయ్యాము. మేము ప్యారడైజ్ బీచ్ అనుకున్నాము, కాకపోతే దగ్గరలో ఈడెన్ బీచ్ కనిపించింది. ఈడెన్ బీచ్కి వెళ్ళాము. ఈడెన్ బీచ్ కూడా చాలా బాగుందండి. వాటర్ గేమ్స్ కూడా ఉన్నాయి. ఫుడ్ కూడా ట్రై చేసామండి. సీ ఫుడ్ చాలా బాగుంది. ఇంకా అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మేము ప్యారడైజ్ బీచ్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము, కానీ టైం లేదు. 2 డేస్లో ఇన్ని ప్లేసెస్ కవర్ చేయాలి అనుకోవడం కంటే వెళ్ళిన ప్లేస్లో ఎంజాయ్ చేసామా లేదా అన్నదే ఇంపార్టెంట్ కదండి. Day 1 Pondicherry light house beach, rock beach, church, mangrove forest, boating area, French colony ఈ ప్లేసెస్ కవర్ చేసాము. డే 2 వచ్చేసి డే మొత్తం మాకు ఈడెన్ బీచ్లోనే సరిపోయిందండి ఆడడానికి. ఎక్కువ ఎంజాయ్ చేసింది అంటే mangrove forest boating area, Eden beach అని. మీరు కూడా వెళ్తే అస్సలు మిస్ అవ్వకండి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ManuramDiaries.